వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో శనివారం ఫర్టిలైజర్ బుకింగ్ యాప్ ప్రారంభిస్తున్నారని జిల్లా వ్యవసాయ శాఖ అధికారి దేవ్ కుమార్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పెద్దపల్లి జిల్లాలో ఇప్పటికే పైలట్ ప్రాజెక్టు కింద ప్రారంభించారని, శనివారం మిగతా 9 జిల్లాలలో ప్రారంభిస్తున్నట్లు పేర్కొన్నారు. ఇక నుండి రైతులు యూరియా పొందాలంటే ప్లేస్టోర్ నుండి ఫర్టిలైజర్ బుకింగ్ యాప్ డౌన్లోడ్ చేసుకోవాలన్నారు. పట్టాదారు రైతులు, కౌలు రైతులు ఈ యాప్లో తమ వివరాలను నమోదు చేసుకుని ఉపయోగించుకోవచ్చునన్నారు. రైతులు నమోదు చేసుకున్న తమ పంట వివరాలకు అనుగుణంగా యూరియా అందుబాటులోకి వస్తుందన్నారు. ఈ యాప్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత జిల్లా, మండలానికి సంబంధించిన ఎరువుల డీలర్ పాయింట్లో యూరియా అందుబాటులో ఉందో లేదో తెలుస్తుందన్నారు. అక్కడి నుంచి రైతులు యూరియా పొందవచ్చునన్నారు. ఇంతకు ముందు రైతులు ఎరువుల డీలర్ల వద్ద క్యూలైన్లో నిలబడి ఎరువుల కోసం ఆందోళన చెందేవారని, ఇప్పుడు ఎలాంటి ఆందోళన చెందకుండా రైతులు యాప్ ద్వారా తమ ఇంటి వద్ద నుంచే ఎరువులను బుక్ చేసుకొని సమయానికి ఎరువులను పొందవచ్చునని అన్నారు. ఈ అవకాశాన్ని రైతులు సద్వినియోగం చేసుకోవాలని పేర్కొన్నారు.
మెదక్ జిల్లా రైతులందరికీ నమస్కారం. నేను దేవకుమార్, జిల్లా వ్యవసాయ అధికారి, మెదక్. అయితే రేపు 20వ తేదీ నుంచి మన వ్యవసాయ శాఖ రైతులకు అందుబాటులో ఉండేలాగా ఫర్టిలైజర్ బుకింగ్ యాప్ అనేది ప్రారంభం చేస్తున్నారు. అంటే ఇది ఆల్రెడీ పెద్దపల్లి జిల్లాలో పైలట్ ప్రాజెక్ట్ కింద స్టార్ట్ చేశారు. రేపు 9 జిల్లాల్లో ప్రారంభం కాబోతుంది. అందులో మెదక్ జిల్లా కూడా అన్నమాట. అయితే దీనికి ముఖ్యంగా రైతులు ఎవరైతే ఉంటారో యూరియా పొందాలి అని అంటే ఈ ఫర్టిలైజర్ బుకింగ్ యాప్ అనేదాన్ని డౌన్లోడ్ చేసుకోవాలి. ఇది మనకి ఆండ్రాయిడ్ ఫోన్ ఉన్నట్టయితే ప్లే స్టోర్లో అందుబాటులో ఉంటుంది. డౌన్లోడ్ చేసుకుని అయితే పట్టేదార్ పాస్బుక్ కానీ ROFR ఎవరైతే పట్టా పొందిన రైతులు ఉంటారో, అలాగే అట్లాగే కాకుండా కౌలు రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా దీన్ని ఉపయోగించుకోవచ్చు అన్నమాట. అయితే దీనికి ముఖ్యంగా మన రైతులు ఎవరైతే ఉంటారో దాన్ని డౌన్లోడ్ చేసుకున్న తర్వాత వాళ్ళ యాప్లో మనకి జిల్లా మండలికి సంబంధించిన ఎక్కడ డీలర్ పాయింట్లో యూరియా అందుబాటులో ఉంటుందో వాళ్ళకి కనిపిస్తుంది. సో వారికి దగ్గర ఎక్కడైతే ఉంటుందో వాళ్ళు యూరియా వాళ్ళ పంట ఏదైతే నమోదు చేస్తారో ఆ నమోదు చేసిన దాని ప్రకారం వారికి యూరియా అందుబాటులోకి వస్తుంది. అది పర్టికులర్ డీలర్ దగ్గర నుంచి పొందవచ్చు. అయితే ఇంతకు ముందు రైతులు ఆందోళన పడేవారు. సో వాళ్ళు క్యూ లైన్లు కట్టి డీలర్స్ దగ్గర యూరియా తీసుకునేవాళ్ళు. ఇప్పుడు అలాంటి అవసరం లేదు. వారి ఇంట్లో నుంచే మరి యాప్ని డౌన్లోడ్ చేసుకుని వాళ్ళు ఇంట్లో నుంచే బుక్ చేసుకుని ఆ టయానికి వాళ్ళు ఆ దుకాణంకి వెళ్ళేసి యూరియా పొందవచ్చు. కాబట్టి ఈ సౌలభ్యాన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటూ జిల్లా వ్యవసాయ అధికారి, మెదక్. Thank you.